విశాఖలో స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పాల్గొన్నారు. స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ చరిత్రలో నిలుస్తుందని ఆయన అన్నారు. మహిళల ఆరోగ్యం కోసం మెడికల్ టెస్టులు చేయడం మంచి పరిణామమని సీఎం తెలిపారు. పోషకాహారం, ఆరోగ్య సంరక్షణపై వైద్యులు అవగాహన కల్పిస్తారన్నారు. ప్రపంచ దేశాల్లో మన దేశం ఆరోగ్య రంగంలో నెంబర్ వన్గా ఉండాలని సీఎం చంద్రబాబు ఆకాంక్షించారు.
సరి అయిన సమయంలో, సరి అయిన ప్లేస్లో, సరి అయిన నాయకుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి నేను చాలా స్పష్టంగా చెప్పాను. ఈరోజు మనం అందరం చూస్తున్నాం పదకొండు సంవత్సరాలు. ఈ పదకొండు సంవత్సరాల్లో పదకొండవ ఆర్థిక వ్యవస్థగా మన దేశం ఉంటే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా వచ్చింది. అదే సమయంలో ఇంకొక సంవత్సరానికి మనం మూడో ఆర్థిక పెద్ద వ్యవస్థగా తయారవుతాం. రెండు వేల ముప్పై ఎనిమిదికి రెండో ఆర్థిక పెద్ద వ్యవస్థగా తయారవుతాం. రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్గా భారతదేశం తయారవుతుంది. చాలా వండర్ఫుల్ కాన్సెప్ట్ని ఇది చరిత్రలో ఎప్పుడూ జ్ఞాపకం ఉంటుంది. నరేంద్ర మోడీ గారు డెబ్బై సమ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఒక బ్రహ్మాండమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. ప్రతి ఒక్క నారి, ఒక ఆడబిడ్డల ఆరోగ్యం కోసం ఈ మెడికల్ టెస్టులు తీసుకురావడం చాలా మంచి కార్యక్రమం. ఇప్పుడే మా మంత్రి గారు చెప్పినట్టు మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నేను కూడా ఎప్పుడూ మాట్లాడుతున్నాను, డబ్బులు సంపాదించాలి, పేదరికం ఉంటే అన్ని సమస్యలు ఉంటాయి. అదే సమయ సమయంలో ఆరోగ్యంగా ఉండాలి. ఈ రెండు ఉంటే ఆనందంగా ఉంటాం. అదే నేను చెప్పేది, ఎప్పుడైనా సరే వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ ఉండాలనేది మా ఆకాంక్ష. ఈరోజు ప్రధానమంత్రి గారు ఆ దిశగా పనిచేస్తున్నారు. మేము కూడా దీన్ని సాధించడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. Visakhapatnam one of the best city, నేను ఎప్పుడూ మెచ్చిన సిటీ. మీ అభిమానం చూసిన తర్వాత నేను ఎక్కడికి పోయినా గొప్పగా చెప్పే ఏకైక ప్రదేశం అది విశాఖపట్నం అని చెప్పి మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. దానికి కారణం మీ మంచితనం. ఆ రోజు హుద్హుద్ సమయంలో కానీ తర్వాత కానీ అనేక సందర్భాల్లో మీరు చూపించిన చొరవ నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేం. అదే సమయంలో ఇటీవల మీరు చూస్తే దేశంలోనే మహిళలకు సేఫెస్ట్ టౌన్ వచ్చి Visakhapatnam. That is a very big achievement.
ఇది శాశ్వతంగా కాపాడుకోవాలి. ఇప్పుడు అభివృద్ధి ఎక్కువగా వస్తూ ఉంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, బిల్ గేట్స్ ఫౌండేషన్తో వర్కౌట్ చేస్తున్నాం. అదే సమయంలో టీసీఎస్ కూడా పార్ట్నర్గా చేరారు. మేము ఇవన్నీ చూసిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఆయుష్మాన్ భారత్ ఉంది. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ వైద్య సేవ ఉంది, హాస్పిటల్స్ ఉన్నాయి. అన్నీ ఇంటిగ్రేట్ చేసి ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ తీసుకొచ్చి మీ ఇంటి దగ్గరనే మీ ఆరోగ్యాన్ని కాపాడే విధంగా సంజీవని ద్వారా ఇంటిగ్రేట్ చేయబోతున్నాం. మీరు ఒక్క విషయం, అందరి రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల మంది రికార్డ్స్ అన్ని కూడా ఇచ్చేస్తాం. కొంతమంది వల్నరబుల్ పేషెంట్స్ ఉంటే మెడికల్ టెస్ట్లు కూడా చేసి అక్కడి నుంచి ఏ విధంగా preventive, curative, cost effective monitoring అవన్నీ చేస్తున్న వేరబుల్స్ కూడా వచ్చాయి.